ఆయన నీళ్లు తాగితే అందరు కత్తులు, వరి చేను పెడితే రోగం వస్తుంది, తోటలు పెడితే మొత్తం నల్ల బుగబారిపోతుంది, పసులు పోతుంటే గడ్డి మేస్తే గడ్డి ఏరు పురుగు కొడుతున్నాయి, అంతా దొడ్డి పెడుతున్నాయి ఆవులకు. మన గడ్డి వేస్తే మనం దొడ్డికి ఎట్లా అట్లా పుర్ర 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 లేకపోతే గడ్డి తింటే ఆ పొగ వారి గడ్డి మొత్తం నల్లగా అయిపోతుంది.
దేంది పొగ? దేంది దేంది?
ఆ కంపెనీ ఈ బ్రావల కంపెనీ, టైర్ల కంపెనీ, ఆ టైర్ల కంపెనీ ఇట్లా మనం పొగ వస్తుందిగా, ఇట్లా వాడితే గడ్డి ఉంటే గడ్డి తింటుంటే అది తెల్లారి వరకు వడ్డీ దస్తు వచ్చినట్టు వస్తుండే.
ఏ కంపెనీ? ఆ, ఆ. ఎక్కడ అది కంపెనీ ఏడ ఉంది?
కాటపల్లి కాడ కంపెనీ ఈయనే మా దొడ్లిటే కిందికి దగ్గర మా భూములనే, మాకు కంపెనీకి ఇది మా కంపెనీ, ఇది మా భూమి, చుట్టూ నాలుగు గూడాలు నాలుగిటి అట్నే అందరూ అట్నే పోరగాళ్ళు.
ఆ, ఆ, ఉమ్. ఎక్కడ ఉంది ఆ కంపెనీ? ఎక్కడ ఉంది?
కంపెనీ ఊరుకు ఇటు దక్షిణ ఉంటుంది, మూటకూర అట్లుంటుంది, మా ఊరు ఇట్లుంటుంది, ఇటు ముత్తిరెడ్డిగూడెం, ఇటు పోతే ముస్తాలపల్లి, ఈ ఊళ్ళో నాలుగు ఊళ్ళు నడుమ మాది ఉంది.
ఆ, ఆ. ఏ జిల్లా?
నడుముంటే ఇది మీద భువనగిరి జిల్లా కదా, భువనగిరి జిల్లా.
ఏ జిల్లా? భువనగిరి జిల్లానా? ఆ,
అయితే అప్పుడు అక్కడ ఉండగా ఇప్పుడు ఈ జిల్లా అయింది.
ఆ,
అవి అంతా ఖరాబ్ అయి నాశనం అయ్యి ఎవ్వరు వస్తలేరు. కూలీలు ఇవాళ వచ్చి రేపు బంద్ అవుతుంది, ఇవాళ ఎన్నోళ్ళు రేపు బంద్. మీ కాటపల్లి అంటే కాటపల్లి పొరుగు రోజులు వచ్చేది, పైసలు 500 ఇస్తే 600 700కి ఇచ్చేది. 700 కొత్త ఇవాళ వస్తుర్రు, అంతలో అవుతుంది అని పోతుర్రు. ఎవ్వరు కూలి మనిషి కూడా వస్తలేదు ఆయన మందులు. కూలి మనిషి ఎవడో మందులు కొట్టేటోడు, నా పొలాల మందు వేసేటోడు వాళ్ళు అన్నా కానీ మేము వస్తే నువ్వు 500 1000 రూపాయలు ఇచ్చినా మాకు కాంతలు అవుతుంది, మేము రామని వస్తలేదు. ఇంకా కలుబోడు తాగితే అది కక్కుడే, ఆ కక్కుడు ఎరువులే. ఎవ్వరు ఇచ్చే అయిపోయే అందరు బంద్ పెట్టి ఎటు పోయినా కానీ ఇస్తలేడు ఆయన. కావాలి కావాలంటే ఇప్పుడు మా కొడుకుని అందరు తెచ్చిర్రు, బంద్ పెట్టించారు.
ఆ. మరి ఇంత ఇబ్బంది వస్తుంది కదా, మరి అధికార దృష్టిలోకి తీసుకోలేదు కదా?
కావాలంటే ఆయన ఎంత లేదు ఇస్తుర్రు అనుకో. ఇప్పటికాడికి వచ్చి చూడాలంటే ఇప్పుడు మాట్లాడిండు, మీరే కుటుంబం వచ్చి 4 రోజులు అటు ఉండుండ్రి, ఒక్క రోజు ఉంటే మీకు ఆసన కొట్టి మీరు ఎట్లుంటారో మేము బతాం, లేకుంటే మీరు లేకుంటే ఆసన లేదని మీరు లంచం పెట్టి పైసలు తీసుకొని అవి పెట్టిరంటే మాకు టైర్లు పెడతలేరు కన్నా, ఆసన వస్తున్నారు కన్నా, మస్తు కంపెనీలు పడ్డాయి. ఏదైనా బిజినెస్ చేసుకుంటారు అనుకో, ఈ బిజినెస్ మనం పెట్టేది టైర్లు కాల్చి ఆసన కొట్టే బిజినెస్ పెట్టలేదని మేము అనుకున్నాం.
ఆ.
మీరు అదే పెట్టుకుర్రు.
సో మీకు చెప్పలేదా మరి ఇట్లా బిజినెస్ పెడుతున్నా, ఇలా కంపెనీ పడుతుంది అని చెప్పేసి మీకు చెప్పలే?
పెట్టాడు మొదలు ఏం చేసిందట, ఇట్లా పెడితే ఉంటుందంటే ఇట్లా పొగ వచ్చి ఇట్లా నాయనమని చెప్పి నేను అంటుండు. ఇప్పుడు మా కొడుకుని నేను ఇట్లా దూరం పోతుంది, ఇక్కడ ఏం కాదు, ఇదివరకు ఇక్కడ పెట్టినాం అన్నాడట. ఆయన అంటే అట్లా కాదయ్యా, మాకు తెలియక మా ఇచ్చింది మా కొడుకు అట్లా పెట్టి మంది నాశనం అయ్యి మన పంటలు పోయినాక మన పిల్లల బతుకు పోయినాక మనం పెట్టుకునే ఆ కంపెనీ పెట్టాలి అవసరం ఆడ మనం ఎందుకు ఇస్తాం? భూమి అమ్ముకుంటున్నాము, భూమి ఏదో అక్కడ ఉందని భూమి అమ్ముకున్నాం. భూమి అమ్ముకున్నప్పుడు ఈ అందరిని నాశనం చేసే పని చేస్తారు అనుకున్నామా? మేము అన్నిటికీ ఊళ్ళే సర్పంచి ఆడవాళ్ళు ఉంటారు కదా, అందరు లంచాలు తీసుకొని పెట్టించుకుంటూ మీ కొడుకు అన్నీ చెప్పిండు. చెప్తే కాదయ్యా ఏది కాదు, మాకు ఈ కాసలు కొట్టి మందిని చంపే కంపెనీ అనుకోలే మేము, ఏదో కంపెనీలు అంటే ఏదైనా పెట్టుకుంటాం.